హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను. దానికి కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కొన్ని ఎగ్స్, చింతపండు పులుసు. అయితే ఎగ్స్ తీసుకొని స్టవ్ మీద పెట్టాను. ఎగ్స్ బాయిల్ అవుతున్నాయి. ఈలోగా ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఒక ఆనియన్ సైజు, చిన్న ఆనియన్ సైజు చింతపండు, ఇక్కడ నేను చూపిస్తున్నట్టు చింతపండు తీసుకొని దాన్ని నానబెట్టి గుజ్జు అయితే తీసి పక్కకు పెట్టుకుందాము. ఇక్కడ పక్కన స్టవ్ వెలిగించుకొని నేను కళాయి పెట్టుకుంటున్నాను ఆనియన్స్ వేయించుకోవడానికి. సరిపడా ఆయిల్ వేసి పోపు దినుసులన్నీ వేసుకొని పచ్చిమిర్చి, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి అవి వేగనివ్వాలి. వేగే లోపల ఇక్కడ నేను బాయిల్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి వేసి అవి తీసేసి పొట్టు అవి తీసి నీట్గా పక్కకు పెట్టుకుందాము. ఇక్కడ ఆనియన్, పచ్చిమిర్చి, పోపు అంతా ఏగిపోయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్ కూడా వేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జును తీసి ఈ ఆనియన్స్, ఎగ్స్ వేసిన దాంట్లో వేయడమే ఫ్రెండ్స్. పది నిమిషాల పాటు ఉడకనిస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదేం నేను కొత్తగా ట్రై చేసింది కాదు, అప్పుడు అమ్మమ్మ వాళ్ళు వండుతుంటే చూసి చేశాను. టేస్ట్ చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. మీరంతా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. టేస్ట్ అయితే బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, bye.